Hi hello welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఓపెన్గా టెన్త్ రాసేటువంటి టెన్త్ కానీ ఇంటర్మీడియట్ రాసిన విద్యార్థులకు వారి యొక్క మార్క్స్ మెమోని ఏ విధంగా Download చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలా చేయడం వల్ల నేను చేసేటువంటి వీడియోలు మీకు త్వరగా రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఈ వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దాంట్లో చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థం అవడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే చాలామంది విద్యార్థులు కొన్ని కారణాల వల్ల ఒక చదువు మధ్యలో ఆగిపోసినట్లయితే ఓపెన్ inter ఓపెన్ టెన్త్ రాసి అయితే చదవడం జరుగుతుంది. దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం అని ఏపీ ఓపెన్ స్కూల్ సొసైటీ అని ఒక వెబ్సైట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో మీరు ఒక అన్ని రకాల ఓపెన్ టెన్త్ ఓపెన్ ఇంటర్ సంబంధించినటువంటి అడ్మిషన్స్ కానీ, ఫీజులు కానీ, హాల్ టికెట్లు కానీ, మార్క్స్ మెమో కానీ ఏవైనా కానీ ఈ వెబ్సైట్లో అయితే చేసుకోవచ్చు. అందులో భాగంగా మనం ప్రజెంట్ ఇప్పుడు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఏ విధంగా వెళ్ళాలి, మార్క్స్ మెమో ఏ విధంగా Download చేయాలి అయితే చూపించడం జరుగుతుంది. దానికోసం మొదటగా మీరు ఏదైనా ఒక క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకొని అందులో సెర్చ్ బారులో ఏపీఓఎస్ఎస్ అని టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్నట్లయితే మీకు ఈ విధమైన ఏపీ ఓపెన్ స్కూల్ అని ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మీకు ఈ విధమైన అఫీషియల్ వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది. ఇదిగో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సింబల్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇది గవర్నమెంట్ వెబ్సైట్ అనమాట. ఆంధ్రప్రదేశ్ మన స్టేట్లో ఓపెన్ ఇంటర్ కానీ ఓపెన్ టెన్త్ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కండక్ట్ చేస్తుంది. కాబట్టి ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. దీనిలో అన్ని రకాలవి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇంటర్ హాల్ టికెట్ కావాలి కాబట్టి ఈ వెబ్సైట్లో కొంచెం కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెడ్ కలర్లో ఉన్న వాటిలో వీటిలో passed wise passed data year wise అని ఉంది కదా, వాటిలో ఇంటర్ ఎస్ఎస్సి అని రెండు ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. మీరు ఇంటర్ గురించి తెలుసుకోవాలా, ఇంటర్ మార్క్స్ మెమో కావాలా, టెన్త్ మార్క్స్ మెమో కావాలా, ఏదో దానిని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఇంటర్ చూపిస్తాను. ఇంటర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధమైన పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏపీఓఎస్ఎస్ ఇంటర్ రిజల్ట్స్ అని వచ్చింది కదా, ఇక్కడ ఇంటర్ యొక్క మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఈ హాల్ టికెట్ నెంబర్ ఎంట్రీ చేసిన తర్వాత కింద మీరు ఏ సంవత్సరం ఎగ్జామ్ రాశారో దానిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద ఉన్నటువంటి క్యాప్చాని ఎంట్రీ చేసుకోవాలి.
తర్వాత కింద గ్రీన్ కలర్లో ఉన్న సబ్మిట్ మీద క్లిక్ చేయగానే సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క hall ticket number, month of pass, year, మీ పేరు, డిస్టిక్ కోడ్, డిస్టిక్ నేము, మొత్తం ఆ డీటెయిల్స్తో పాటు కింద మీకు మార్క్స్ కూడా ఎన్ని వచ్చినాయి ఏంటి అనేది మొత్తం చూసుకోవచ్చు. ఇలా మొత్తం చూసుకున్న తర్వాత ఇక్కడ రైట్ కాలంలో ప్రింట్ అనే ఆప్షన్ అయితే కనపడడం జరుగుతుంది. ఆ ప్రింట్ మీద క్లిక్ చేసుకొని మీరు దీనిని అయితే ప్రింట్ కూడా చేసుకో తీసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంటర్ మార్కు లిస్ట్ అనేది Download చేసుకోవచ్చు. ఇప్పుడు టెన్త్ ఏ విధంగా చేసుకోవాలనేది చూస్తూ చూద్దాం. దానికోసం మళ్ళీ మీరు ఓపీ ఏపీ ఓఎస్ఎస్ అనే వెబ్సైట్లోకి మళ్ళీ క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లిక్ చేసుకొని ఇందాకట్లాగానే ఓపెన్ చేసుకొని కింద ఇయర్ వైజ్ దాంట్లో ఎస్ ఈసారి ఎస్ఎస్సి మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని ఇందాకట్లాగానే మీ యొక్క hall ticket number, year of pass, అలాగే క్యాప్చా ఎంటర్ చేసి షో డీటెయిల్స్ కొట్టగానే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఓపెన్ inter సంబంధించినటువంటి టెన్త్ క్లాసు మరియు ఇంటర్మీడియట్కి సంబంధించిన మార్క్స్ మెమోని ఈజీగా Download చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.